ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీరామకృష్ణాశ్రమం, Rajulapalem, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. శ్రీ రమణ భాషణాలకు జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమంలో 462వ పేజ్ శ్రీ రమణ భాషణముల గ్రంథంలో 407వ భాషణంకి మనం స్వాగతం తెలియజేస్తూ 407వ భాషణాన్ని మరి భక్తుడు ఏమడిగారు, శ్రీ రమణులు ఏం చెప్పారో చూద్దాం. చెప్పండి.
407వ భాషణం. భక్తుడు: సెయింట్ తెరేసా తదితరులు మెడోనా విగ్రహం సచేతనం కావడం చూచారు. అది బయట. ఇతరులు వారి వారి ధ్యేయమూర్తులను మానసికంగా చూస్తారు. అది లోపల. ఈ రెంటిలో తీవ్రతలో ఏమైనా తేడా ఉందా?
చెప్పండి. మహర్షి అని చెప్పారు.
మహర్షి: వారికందరికీ ధ్యానం ప్రగాఢమని స్పష్టం. ఇరుతెగల వారు మంచివారే, పురోగములే. వారి పరిణితిలో తేడా లేదు. ఇరువురికి దైవానుభూతి ఉన్నది. ఒకరు దానిని మానసిక మూర్తుల్లో చూస్తారు, రెండవ వారు విగ్రహంలో కనుగొంటారు. ఇరువురి పక్షంలోనూ అనుభూతి లోపలే.
మరి భక్తుడు మహర్షిని, హే భగవాన్, సెయింట్ తెరెసా తదితరులు మెడోనా విగ్రహం సచేతనం కావడం చూశారు. అర్థమైందా?
విషయం అర్థం కాల. ఏమిటది? ఎవరు ఈ సెయింట్ తెరేసా? ఏమిటా మెడోనా? అది అర్థమైతే మనకు అర్థం. సెయింట్ తెరేసా అన్నటువంటి ఒక ఆవిడ, ఈమె స్పెయిన్ దేశానికి చెందినటువంటి ఒక క్రైస్తవ భక్తురాలు. ఈవిడ క్రీస్తు శకం 1515లో జన్మించింది. ఇప్పటి విషయం కాదది. ఈమె ఒక గొప్ప క్రైస్తవ ఆధ్యాత్మికవేత్త, ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి క్రైస్తవ భక్తులలో ఈమె చాలా అత్యున్నతమైనటువంటి వర్గానికి చెందింది. ఈవిడ బాల్యము నుంచి కూడా కుటుంబాన్ని వదిలి సర్వస్వం ఆ జీసస్ క్రీస్తు కోసమే తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహానుభావురాలు. ఈవిడకు మనకు ఎలా శ్రీ రామకృష్ణ పరమహంసల వారు భవతారిణి మాతను చూసినప్పుడు వారు సచేతనమైనటువంటి అమ్మవారు దర్శనమయ్యేదో, ఏ విధంగా అమ్మతో ఆయన సంభాషించేవారు, అమ్మ అమ్మ అని చైతన్యమైనటువంటి మూర్తిని వారు దర్శించేవారు. ఈవిడ కూడా ఈ మెడోనా విగ్రహాన్ని చూసేవాడు. మెడోనా విగ్రహం అంటే ఏమిటో కాదు, బాలక్రీస్తును తన ఒడిలో పెట్టుకొని ఉన్నటువంటి మేరీమాత, అది మెడోనా విగ్రహం అంటారు దాన్ని. బాల జీసస్ క్రీస్తును తన ఒడిలో పెట్టుకుని ఉన్నటువంటి అద్భుతమైన చిత్రాలలో ఈ మెడోనా విగ్రహం ఒకటి. ఇప్పటి కూడా ప్రపంచ పలు దేశాల్లో జీసస్ క్రీస్తును ఈ మేరీ మాత ఒడిలో పట్టుకుని ఉంటుందన్నమాట. ఈ అద్భుతమైనటువంటి విగ్రహాన్ని ఈవిడ, ఈ సెయింట్ తెరేసా ఉపవాసం చేశారు. అంటే ఆ యొక్క భక్తిలో ఆమె తరించి ఆ కనిపిస్తున్నటువంటి ఆ మెడోనా విగ్రహం సచేతనమైనదిగా కనబడేది. ఆ బాలక్రీస్తు ఆ మేరీ మాత ఆమెతో మాట్లాడినట్లు అనిపించేది. ఇది చాలా అత్యున్నతమైనటువంటి విషయం. అలా ఆవిడ తన జీవితాన్నంతటిని కూడా ఆ ప్రేమమైనటువంటి భక్తిమైనటువంటి విషయంలో ఆమె తన జీవితాన్ని ఆ విధంగా అంకితము చేసినటువంటి మహానుభావురాలు ఆ సెయింట్ తెరిసా. ఇప్పుడు అర్థమైంది కదా. ఈ భక్తుడు అడిగింది ఏమిటంటే, హే భగవాన్, ఆ మెడోనా విగ్రహం విగ్రహంగా కాకుండా సచేతనమైనటువంటి మూర్తిగా మాట్లాడే విధంగా కనబడేదట కదా. మరి ఇది అయితే హే భగవాన్, బయట కనిపించేటువంటి ఈ విగ్రహమూర్తి సచేతనమైనదిగా కనబడటం ఏమిటి? మీరు చెబుతున్నటువంటిదంతా కూడా ఆంతరంగికమైన విషయం కదా, మరి అంతే నీలోనే ఉన్నది కదా. మరే ఇంతటి గొప్ప విషయం మీరు సెలవిస్తా ఉండి బయట విగ్రహం కూడా ఆ విధంగా కనబడటం సాధ్యమేనా? ఒక చైతన్యమైనటువంటి మూర్తిగా కనబడడం సాధ్యమేనా అని ప్రశ్నించారు. ఇప్పుడు ప్రశ్న అర్థమైందండి? ప్రశ్న అర్థమైందా? దానికి మహర్షుల వారి సమాధానం, అవునయ్యా, మీరు అడిగిన ప్రశ్న మంచిది. వారికందరికి ధ్యానం ప్రగాఢమైన స్పష్టం. చూడు నాయన, ఏ విగ్రహాన్ని చైతన్యమూర్తిగా, ఆ విగ్రహమే ఒక పరమాత్మగా, ఆ విగ్రహమే దైవముగా భావించి సాధన చేసేవారికైనా సరే, విగ్రహంలో ఏముందయా, అంతా నిగ్రహంలోనే ఉంది కదా అను ఆంతరంగికమైనటువంటి సాధన, శ్రవణ మనన నిధిధ్యాసన చేస్తున్నటువంటి ఆంతరంగికమైన సాధనకైనా ఒకటి స్పష్టం. ఏమిటది? ధ్యానం. ఏక వస్తువు మీద నీ మనస్సు నిలబడడమే సకల సాధనల సారాంశమయ్యా. అది బాహ్యమైనటువంటి వస్తువు యందు ప్రారంభమై అంతరంగమైనటువంటి పరమాత్మ నీలోనే ఉన్నాడన్నటువంటి స్థాయికి ఎదిగేంతవరకైనా, లేదా మొట్టమొదటే ఆంతరంగికమైనటువంటి మనసుతో సాధన చేసి నీలోనే నీవుగా ఉన్నటువంటి పరమాత్మ తత్వాన్ని ఎరింగి జ్ఞానివిగా మారడానికైనా ఉన్నది ఒకే ఒకమైనటువంటి ధ్యానం అనేది కేంద్ర బిందువు. అలా ఇద్దరు కూడా, ఇరు తెగలవారు కూడా, అంటే విగ్రహములో భగవంతుని చూసి సచేతనమైనటువంటి మూర్తిగా భావించేటువంటి సాధకులకైనా అంతరంగమైనటువంటి మనస్సు, బుద్ధి, చిత్త అహంకారాలను ఆత్మలో సంలీనము చేసి తనే ఆత్మస్వరూపమని ఎరింగే ఆంతరంగిక సాధకులకైనా ఇద్దరు కూడా ఒకే రకమైన సాధన చేస్తున్నారయ్యా. చూస్తే అలా ఇరు తెగలవారు మంచివారే, దీనిలో తేడా లేదు.
ఇరు తెగలవారు పురోగములే, తన సాధనలో ముందుకెళుతున్నారు. అంటే ఏ విగ్రహాన్నో విగ్రహంగా చూడడం తప్పు. ఇక్కడ మనం ఒక విషయాన్ని సుస్పష్టం చేయాలి. విగ్రహారాధనను ఖండించటం లేదు మహానుభావులు కూడా. ఆ విగ్రహాన్ని విగ్రహంగా చూసి ఆయనేదో మన కోరికలు తీర్చేవాడుగా, ఒక బొమ్మగా, ఆట వస్తువుగా భావించడం తప్పు. ఎందుకనగా మీకు ఒక ప్రశ్న, ఎదుటను ఉన్నటువంటి ఆ మూర్తి, విగ్రహ రూపములో ఉన్నటువంటి ఆ పరమాత్మ అక్కడే ఉన్నాడన్నటువంటి నిజమైన సంకల్పమే మనకు ఉంటే మనం తప్పులు చేయగలమా? తప్పులు చేస్తామా? అంటే తప్పులు చేయలేము. మనము విగ్రహంగానే చూస్తున్నామే కానీ నిజమైనటువంటి చైతన్యమూర్తిగా ఎరుంగుట లేదనేది మనం అర్థం చేసుకోవాలి. నిజమైనటువంటి మూర్తి మన ఇంటిలోనే ఉండగా మరి ఆ ఇంటిలోనే నీవు ఆలోచన చేసేటువంటి ఆలోచనలన్నీ పవిత్రంగానే ఉన్నాయా? ఇతరులకు చెడు కల్పించేటివిగా ఏమి లేవు కదా. నీవు దొంగతనం చేస్తూ ఉన్నట్టుగా నీ మనసుకు ఎరుగుతున్నదా? ఇవన్నీ నీకు స్పష్టమైతే మన దేవుడు గదిలో ఉన్నటువంటి విగ్రహం విగ్రహము కాదు, చైతన్యవంతమైన పరమాత్మే. అది ఉండాలి. అలా లేదు కాబట్టి మీరంతా విగ్రహాలనే పూజిస్తున్నారు అని పెద్దలు సెలవిచ్చారు. శ్రీరామకృష్ణ పరమహంసల వారు, రమణ భగవానులు అందరూ తదరిత చాలా పెద్దవారు అందరూ కూడా విగ్రహాల్ని వాళ్ళు ఆరాధించడం తప్పు పట్టలేదు. అయితే ఎక్కడ తప్పు పట్టారు? ఆ విగ్రహానికి ఏదో ఆ సమయానికి ఏదో పూజ చేసి వెళ్ళిపోయి మళ్ళీ నీ యొక్క జీవితం యథావిధిగా ప్రాపంచికమైనటువంటి విషయాలలో పడిపోతున్నారు కదయ్యా. కాబట్టి నీవు విగ్రహాన్నే చూస్తున్నావే కానీ చైతన్యవంతమైన పరమాత్మను చూడటం లేదోయ్ అని హెచ్చరించారు. కానీ రమణులు ఇద్దరు కూడా పురోగాములే. విగ్రహాన్ని ఆ విధంగా పూజించగలిగారు. ఆ రకంగా చూస్తే ఆడ ఉన్నటువంటిది విగ్రహం కాదయ్యా, చైతన్యవంతమైన పరమాత్మే అని మనం చూడగలగాలి. అలా చూస్తే ఇద్దరకు తేడా లేదు, ఇరువురు కూడా పురోగములే, ఇరువురి సాధన కూడా చాలా నిజమైనటువంటి సాధనే, ఇరువురు పక్షములోన అనుభూతి లోపలే. ఇంకొక రహస్యం గమనించాలి. అటు బాహ్య విగ్రహంతో పూజతో ప్రారంభమైనటువంటి సాధకుని దశ అయినా సరే ఎక్కడ ముగించాలి? నీలోనే, నాలోనే ఉన్నటువంటి పరమాత్మ అదియే అని తుది దశకు చేరుతుంది.
నీ యొక్క ప్రారంభ దశ ఎక్కడైనా కావచ్చు. అది భజనతో ప్రారంభమైందా, బాహ్యమైన పూజతో ప్రారంభమైందా, పరుల సేవతో ప్రారంభమైందా, మంచి మాటలతో ప్రారంభమైందా, ఎక్కడ ప్రారంభమైనా పర్వాలేదయ్యా. కానీ చివరికి అది ఎక్కడికొచ్చి ఆగాలి? ఆ బయట నేను చూస్తున్నటువంటి ఆ పరమాత్మ స్వరూపమైన ఆ విగ్రహం నేనే. అందుకని శిలయు నీవే, శిల్పివి కూడా నీవే. You are the creator of own destiny అంటాడు వివేకానంద స్వామి. కాబట్టి నేను నువ్వు సంస్కరించుకోవాల్సిన బాధ్యత భగవంతునికి లేదు. నిన్ను ఆయన సంస్కరించడు. ఎందుకనగా నీవు కూడా ఆయన అంశలో జన్మించున్నావు కాబట్టి నీకు నీవే నీ శిల్పాన్ని సరిదిద్దుకోవాలయ్యా అని మహాత్ములు సెలవిచ్చారు. కాబట్టి మన యొక్క ఆధ్యాత్మిక సాధన బాహ్యమైనటువంటి విగ్రహముతో ప్రారంభమైనటికి అది లోపలే నాలోనే నేనుగా ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్నే అని ఎరిగే అంతవరకు కొనసాగుతుందయ్యా. ఇవి రెండు కూడా కరెక్టే. ఆ యొక్క సెయింట్ తెరీసా చూసిన విషయం కరెక్టే, తప్పేమి లేదు. ఆమె తన చైతన్యాన్ని అలా భావించి అలా సాధనకు ముందుకెళ్ళిందని ఆ చైతన్యవంతమైన మెడోనా విగ్రహంలో కూడా సెయింట్ తెరీసా చూసింది సత్యమే అని భగవానులు ఈ లోకానికి సెలవిచ్చారు.